మా రామయ్య మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. రాముని చెక్కిళ్ళ జిలుగు చూడరే, మా సీతమ్మ ఎదలోన హొయలు చూడరే. మా రామయ్య మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. రాముని చెక్కిళ్ళ జిలుగు చూడరే, మా సీతమ్మ ఎదలోన హొయలు చూడరే. మా రాముని నడక తీరు మరులు గొలుపగా, మా సీతమ్మ మైమరచి అడుగులేసెనే. మా రాముని నడక తీరు మరులు గొలుపగా, మా సీతమ్మ మైమరచి అడుగులేసెనే. ఆ రాముడు తిలకమును నుదిట దాల్చగా, మా సీతమ్మ మోము చూడ ఎరిపాయని. ఆ రాముడు తిలకమును నుదిట దాల్చగా, మా సీతమ్మ మోము చూడ ఎరిపాయని. మా రామయ్య మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. మా రామయ్య చూపించే ప్రేమ కౌగిట, మా సీతమ్మ మనసేమో వెన్నలా కరిగిపోయని. మా రామయ్య చూపించే ప్రేమ కౌగిట, మా సీతమ్మ మనసేమో వెన్నలా కరిగిపోయని. ఆ రాముని గుణగణాలు పువ్వులవ్వగా, ఆ రాముని గుణగణాలు పువ్వులవ్వగా, మా సీతమ్మ పరిమళమై పరిడవిల్లెనే. మా సీతమ్మ పరిమళమై పరిడవిల్లెనే. మా రామయ్య మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. మా రామయ్య లోకానికి రక్షణీయగా, మా సీతమ్మ తల్లి అయి పోషించెనే. మా రామయ్య లోకానికి రక్షణీయగా, మా సీతమ్మ తల్లి అయి పోషించెనే. రాముని పాదములు అందరికీ శరణమవ్వగా, రాముని పాదములు అందరికీ శరణమవ్వగా, మా సీతమ్మ పాదధూళి దీవెనాయని. మా సీతమ్మ పాదధూళి దీవెనాయని. మా రామయ్య మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. రాముని చెక్కిళ్ళ జిలుగు చూడరే, మా సీతమ్మ ఎదలోన హొయలు చూడరే. మా రాముని మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే. మా రాముని మోములోని సొగసు చూడరే, మా సీతమ్మ సిగ్గుపడి తలను దించెనే.